సార్, అధికారులని పూర్తిగా నమ్మొద్దండి మీరు.
అంటే ఇందాక నువ్వు అన్నది ఏంటంటే జగ అధికారులు నమ్మి జగన్మోహన్ రెడ్డి మునిగిపోయాడు అంటున్నావు. అధికారులు నమ్మి జగన్మోహన్ రెడ్డి మునగల, జగన్మోహన్ రెడ్డి మునిగి అధికారుల్ని ముంచేశాడు, అధికారుల్ని ముంచేశాడు, జగన్ కూడా మునిగిపోయాడు.
జగన్మోహన్ రెడ్డి ఓకే సార్, మునిగిపోయాడు.
ఇక్కడ కూడా అధికారులను నమ్మేమి ఇక్కడ ఈ ప్రభుత్వం నడవట్లేదు. అధికారుల్ని ఒక దారికి తెచ్చింది, అధికార యంత్రాంగం పైన పట్టు సాధించింది. మూడు రోజుల్లో మూడు నెలల్లోనే అధికార యంత్రాంగం పైన ఈ పట్టు సాధించడానికి బుడమేరు వరదలు కూడా దోహదపడ్డాయి.
నిస్తేజంగా ఉన్నటువంటి ఎస్ సార్,
బెజవాడ వరదల్లో ఇవాళ అధికార యంత్రాంగం పనితీరుకి అక్కడ ఉన్నటువంటి బాధిత కుటుంబాలన్నీ కూడా సెల్యూట్ చేస్తున్నాయి. ఫైర్ ఇంజిన్ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది, వైద్య సిబ్బంది, మొత్తం అన్ని విధాల మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇచ్చినటువంటి సహాయక చర్యలు, ఇచ్చినటువంటి నష్టపరిహారం, పెద్ద ఎత్తున ఆదుకున్న తీరు, మొత్తానికి బుడమేరు బెజవాడ వరదలు అధికార యంత్రాంగాన్ని మాత్రం ఒక గాడిలోకి తెచ్చాయి.
తెచ్చి
ప్రభుత్వం ట్రాక్లోకి ఎక్కింది.
ఎస్ సార్,
ఇంకా నీకు బుల్లెట్ స్పీడ్న ఈ ప్రభుత్వం రాబోయే యాభై ఏడు నెలలు ఇంకా అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరాలి.
చేరాలి.
ఈ లోపు ప్రతిపక్షం ఏం చేస్తోంది? ఆ రైలు పట్టాలు పీకేస్తోంది. ప్రతిపక్షం ఏం చేస్తోంది? ఆ బోగీలకి అడ్డంగా ఆ బ్లేడ్లు ఏవో ఉంటాయి, ఏది పట్టాల కింద, అవి తొలగించే పనుల్లో పడింది. ఏదో రకంగా ఈ బండిని పట్టాలు తప్పించడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి రేపొద్దున తిరుమల కొండకి నా కాలి నడకన వెళ్తాడంట.
Okay sir.
తీసుకెళ్తుందా ఈ ప్రభుత్వం? ఈ అతి మంచి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని దగ్గరుండి భద్రత మధ్య కొండ ఎక్కించి కరుణాకర్ రెడ్డి రాగా అక్కడ కూడా ఆయనతో ప్రతిజ్ఞ చేపించి కర్పూరం అర్పిస్తుందా?
ముందు డిక్లరేషన్ మీద సంతకం పెట్టింది కొండ ఎక్కను సార్, ఎట్ట ఎక్కనిస్తాం?
అది ఏది బరి తెగింపు.
Abdul అబ్దుల్ కలాం లాంటి మహానుభావులే డిక్లరేషన్ ఇచ్చి
డిక్లరేషన్ మీద సంతకం పెట్ట ముందు డిక్లరేషన్ మీద సంతకం పెట్టింది అసలు కొండ
సోనియా గాంధీ ఇచ్చింది.
తిరుమలకి వెళ్ళారు సార్.
ఎక్కనిక్కే పరిస్థితి లేదు. ఈసారి సాధువులు సంతువులు అందరూ కూడా ఎదురు తిరుక్కుంటారు. నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెట్ట తీరాలా, డిక్లరేషన్ మీద నువ్వు ఎవరో చెప్పాలా, సంతకం పెట్టంది కానీ కొండ ఎక్కనీరు. జగన్మోహన్ రెడ్డిని అంత తేలిగ్గా కొండ ఎక్కితే ఇంక హిందూ సమాజం బతికినా చచ్చిపోయినతో దానికి సమానం అవుతుంది. కాబట్టి వాడు ఎవడో చెప్పాలా, చెప్పకుండా కొండ ఎట్టెక్కనికే ఎట్టెక్కనిస్తావా?
ఏది అతను క్రిస్టియన్నా హిందువా?
ఆ హిందువా చెప్పి తీరాలా,
అంటే మరి
నమ్మకం ఉంది.
ఎదుర్కొంటాం.
అయితే ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి హిందువులు కూడా ఏకం కావాలి కదా సార్. ఇది సమస్య హిందువులకు సంబంధించినటువంటి సమస్య. ఇదే ysrcp పార్టీలో ఉన్నటువంటి హిందువులు కూడా మరి ఏం సమాధానం చెప్తారు సార్ ఇప్పుడు?
ఇవాళ హిందూ సంఘాలన్నీ దేశం మొత్తం భగ్గుమంటున్నాయి, తిరగబడ్డాయి. స్వామీజీలు నిన్న తిరుమల తిరుపతిని ముట్టడిచ్చారు. మనం చూసాం శ్రీనివాసానంద సరస్వతి వీళ్ళందరూ కూడా ఏ విధంగా మాట్లాడారు. వాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున కొండ ఎక్కుతుంటే ఈ డిక్లరేషన్ కోసం పట్టుబట్టాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం డిక్లరేషన్ అడుగుద్దని నేను అనుకోను.
ఇది అతి మంచి ప్రభుత్వం అయిపోయింది. ఇది మంచి ప్రభుత్వమే కాదు, అతి మంచి ప్రభుత్వం అయిపోయిన పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రి కదా, మేము ఎలా డిక్లరేషన్ కోసం పట్టుబడతాం అంటూ నిన్న కరుణాకర్ రెడ్డి పక్కన డిఎస్పీ ఉండి ప్రమాణం చేయించినట్టుగానే వీళ్ళు కూడా తీసుకువెళ్తారు. అది కాదు, ఇవాళ హిందూ సంఘాలు, హిందూ వాహిని, విహెచ్పి, లేకపోతే ఈ జై హింద్, వీళ్ళందరూ కూడా
బజరంగ్ దళం ఉంది, శ్రీరామ్ సేన ఉంది, వాడిని అడుగు పెట్టనివ్వు సార్ కొండ మీద.
అంటే అలి అలిపిరి అలిపిరి శ్రీవారి పాదాల సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు హిందువా క్రిస్టియానా అని డిక్లరేషన్ ఇచ్చి మరి కొండెక్కాలి అని.
తప్పేంటి షణ్ముఖ్, ఇస్తే తప్పేంటి?
Yes sir.
ఇప్పుడు
ప్రతి ఒక్కడు ఒక పరశురాముడయ్యి చేతున ఆయుధం బట్టి త్రిశూలం పడతామో ఏం పడతామో తెలుసుద్ది జగన్మోహన్ రెడ్డి అనేవాడికి. వా సైతాన్ గాడికి తెలుసద్ది, ఆ సైకో గాడికి తెలుసద్ది పరశురాముడు దెబ్బ ఎలా ఉంటుందో, బలరాముడు దెబ్బ ఎలా ఉంటుందో, శ్రీరాముడు కోదండం దెబ్బ ఎలా ఉంటుందో. వాడు కొండ ఎక్కే ముందు వాడు ఎవడో చెప్పాలా, లేదంటే ప్రభుత్వం ఇంకా ప్రభుత్వం ఆపలేదు, ప్రభుత్వం ఆపలేదు. ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవటానికి సంసిద్ధంగా ఉందో, మేము బలగాలన్నీ సిద్ధంగా ఉన్నాం.
మరి మరి
వాడు మగాడైతే రమ్మని అంటున్నాంగా, వాడు మగాడైతే రమ్మంటున్నాం జగన్మోహన్ రెడ్డిని. రేపు చూస్తాం, తేల్చుకుంటాం, తాడోపేడు వాడా మేమా తేల్చుకుంటాం. వాడు ఒక హైందవ క్షేత్రానికి ఒక క్యాథలిక్ క్రిస్టియన్ అయినటువంటి వాడు చెప్పి రావాలా అని మాత్రం మేము బలంగా ఉన్నాం. ప్రభుత్వం చేతులు ముడుచుకొని ఉంటే మేము కూడా ఒక బల పరశురాముడిలాగా తయారవటానికి సిద్ధంగా ఉండం లేదు సార్. వాడు రమ్మను.
లేకపోతే ఓ పని చేయాల, జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే హిందూ మతం ఇప్పించి గంగలో ముంచాడో
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ. స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి వచ్చి డిక్లరేషన్ ఇవ్వాలా?
ఆయన కూడా వచ్చి ఆయన కూడా వచ్చి Jaganmohan రెడ్డిని తోడుకుని పైకి తీసుకెళ్ళాలి.
Yes sir, yes sir,
ఏది ఇంతవరకు అసలు ఆ స్వరూపానంద్ ఎక్కడున్నాడో తెలియదు.
వాడు స్వరూపానంద్ ఎందుకని సార్? చేతబడులు స్వామి, భూమి దొంగ, గజ దొంగ వాడు. వాడు కాషాయం కట్టినటువంటి గజ దొంగ వాడు, చేతబడులు స్వామి అని చెప్పండి. వాడు మళ్ళీ బంగ మంచి పేరుండి వాడిక, వాడు కబ్జాదారుడు.
దేశం మొత్తం ఆందోళన ప్రకటిస్తోంది. ఇంతమంది స్వామీజీలు ఖండించారే, ఇన్ని సంఘాలు తిరగబడుతున్నాయే, స్వరూపానందకు బాధ్యత లేదు. ఇవాళ తిరుమల తిరుపతి లడ్డూ వివాదంలో ఆ కల్తీ నెయ్యి పంది కొవ్వు అంశంలో ఎందుకని స్వరూపానంద శారదాపీఠం ఎందుకని ఆ ఉత్తరాధికారి కానీ అతను కానీ ఎందుకని నోరు తెరవలేదు, ఎందుకని స్పందించలేదు?
yes sir.
అంటే ఇవాళ మరో ఉద్రిక్తతలు రెచ్చగొడుతోందా వైసీపీ? జగన్మోహన్ రెడ్డి రేపొద్దున
ఖచ్చితంగా ఉద్రిక్తకు దారి చేస్తుంది సార్. హోంశాఖ భద్రతంగా ఉండకపోతే రేపు తిరుగుబాటు తప్పదు. అది జరగాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటుండో.
మరి అయితే సార్ ఇదే విషయం పైన
అతను ఆ విధమైన పిలుపు ఇవ్వడం ఏంటి? ఏది నువ్వు తప్పు చేశావు, నువ్వు చేసిన తప్పుకి వాళ్ళ దేశం మొత్తం ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
సార్
ఇప్పుడు జగన్ చేసిన తప్పుకి జనం ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు షణ్ముఖ్. కొంతమంది భోజనాలు మానేశారు, మహిళలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, శాపాలు పెట్టుకుంటున్నారు, అనేక వీడియోలు మనం చూస్తున్నాం.
వాడికి ఎంత బలుపు అయితే నూట ఇరవై కోట్ల మంది హైందువుల్ని వాడు సార్.
అయితే ఇక్కడ సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఉన్నటువంటి వెజిటేరియన్స్ని ఒక్క లడ్డూ ప్రసాదాన్ని ఉపయోగించి నాన్ వెజిటేరియన్గా మార్చారు అని అంటే ఏం చెప్తారు సార్?
గోరఖ్పూర్ ఎంపీ సీరియస్ అయ్యాడు, రవికిషన్ మండిపడ్డాడు, సాధువులు యోధులుగా మారాలి అన్నాడు, శాస్త్రాలు పట్టిన చేతులతో శస్త్రాలు పట్టాలి అన్నాడు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి హిందువులందరితో ఇవాళ గొడ్డు మాంసం లడ్డూ తినిపించాడు అన్నాడు.
Yes sir.
ఇతను గనక రేపొద్దున తిరుపతి తిరుమల వెళ్తే ఏం జరుగుద్ది?
అయితే ఇదే
ఇవాళ వాళ్ళు చేయాల్సింది ప్రమాణాలు, వైసీపీ వాళ్ళు ఇవాళ పూజలు చేయాల్సింది, కౌంటర్ పూజలు చేయాల్సింది ఎక్కడ చర్చిల్లో చేయాలి.
వాడు జెరూసలేం పోవాలి, వాడు తిరుపతికి కాదు పోవాల్సిందే. వాడు జెరూసలేంలో చేసుకోమను, పోయి యాత్ర చర్చిల్లో చేసుకోమను, వాడికి ఏం పని?
ఎస్ సార్. మరి అయితే ఇదే విషయం పైన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పార్టీల వాళ్ళ యొక్క అధ్యక్షులను ట్యాగ్ చేస్తూ ప్రధానమంత్రిని కూడా ఉద్దేశించి ఒక లెటర్ రాయడం జరిగింది, దాన్ని ట్యాగ్ చేయడం జరిగింది. ఏంటి
వాడి పేరు జగన్మోహన్ రెడ్డి కాదు, వాడి పేరు జార్జ్ పౌల్. వాడి పేరు జగన్మోహన్ రెడ్డి అని చెప్ప చెప్పాకు నువ్వు. వాడి పేరు జార్జ్ పౌల్. వాడు మతం మారింది కాబట్టి వాడి పేరు కూడా మార్చుకోవాలి.
ఒక్క నిమిషం సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పార్టీల నేతల్ని అడుక్కుంటున్నారా నన్ను కాపాడండి, లేదా ఇక్కడ ఏదో జరిగిపోతుంది, నా మీద ఏదో కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారు, నన్ను రాజకీయంగా సమాధి కట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి చూపే ప్రయత్నము దేశానికి చూపెడుతున్నారంటే ఏం చెప్తారు సార్?
ఆయన ఎవరిని అడుక్కోడు, ఆయన అందరినీ బ్లాక్మెయిల్ చేస్తాడు, ఆయన అందరినీ బెదిరిస్తాడు.
Yes sir. Okay okay
బెదిరించేవాడే తప్ప బెగ్గింగ్ చేసేవాడు కాదనమాట. జగన్మోహన్ రెడ్డి ఏకంగా నరేంద్ర మోడీనే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అమిత్ షానే బెదిరిస్తున్నాడు. నిన్న రాసిన లేఖలో మీరు చెప్పిన వాళ్ళకే నేను సభ్యత్వం ఇచ్చాను, బోర్డులో ఉన్న మెజారిటీ సభ్యులు మీ కేంద్ర మంత్రుల సిఫారసుల మేరకే వాళ్ళకి తెలిసే నెయ్యి కాంట్రాక్ట్ ఆమోదం ఇచ్చామని రాశాడంటే ఎంత ధైర్యం? బ్లాక్మెయిలింగ్ కాదు.
yes sir.
నువ్వు విజయసాయిరెడ్డి వాళ్ళ చుట్టూతా తిరిగారు, మీరు అడిగారు టీటీడీ బోర్డు వేస్తున్నాము, మీ సిఫారసు లేఖలు ఇవ్వమంటే కేంద్ర మంత్రులు ఇచ్చారు, అంతే తప్ప వాళ్ళు ఇచ్చిన సిఫారసు లేఖలు కావు. అంటే తను చేస్తాడు, ఆ నెపం ఇతరులపైన వేస్తాడు.
అయితే ఇక్కడ
ఏదైనా అంతే, మర్డర్లు చేస్తాడు, ఆ మర్డర్ చేసింది నారాసుర రక్త చరిత్ర అని రాస్తాడు.
ఇప్పుడు అతను సన్ముఖ ఒకటి చెప్తానేనండి, ఈ డ్రామాకంతటికి బ్యాక్ బోన్ ఇంకోటి ఉంది. ఇది ఒకటే లడ్డు ఒకటే కాదు సమస్య. జూలై పన్నెండో తేదీ ఏదైతే రఘురామకృష్ణరాజు కేసు ఎఫ్ఐఆర్ అయ్యిందో దాంట్లో ముద్దా ఇప్పుడు విజయపాల్ ఐపీఎస్ ఆఫీసర్కి ఆల్రెడీ కోర్టు బెయిల్ తిరస్కరించింది, వాడిని అరెస్ట్ చేయబోతుంది ప్రభుత్వం. ఏ త్రీ ఎవరు? ఏ వన్ వచ్చి Sunil Kumar, P V Sunil Kumar, A two వచ్చి P S R Anjaneyulu, A three Jaganmohan Reddy. A ఫోర్కే bail రాకపోతే హైకోర్టులో ఏ త్రీకి ఎట్టొస్తుంది బెయిలు?
ఓకే
అంటే A four Vijaypal, Padmavathi G Padmavathi A five.
Okay
అర్థమవుతుందా? ఆ కేసులు అరెస్ట్ చేయాలి. త్రీ not seven కదా అది, అటెంప్ట్ మర్డర్ కింద త్రీ not seven పెట్టి తొమ్మిది సెక్షన్ల కింద త్రీ ట్వంటీ సిక్స్ కూడా ఉంది దాంట్లో.
ఓకే
అతన్ని అరెస్ట్ చేయబోతుంది ప్రభుత్వం.
మరి ఒక ఒకవైపు
ఆ అరెస్ట్ నుంచి తప్పించుకోవటానికి ఈ డ్రామా మొత్తం తిప్పుతున్నాడు. ఇప్పుడు విజయపాల్కి హైకోర్టులో నిర్ద్వందంగా తోసిపిచ్చింది. ఏది ఉమేష్ చంద్ర గారు అడ్వకేట్ గారు పెట్టి రఘురామకృష్ణరాజు కేసులో నూతన న్యాయ చట్టాలు బిఎన్ఎస్ ప్రకారం అతన్ని అరెస్ట్ చేసి తీరాలా. ఎందుకు? ఏ త్రీ కాబట్టి. ఏ ఫోర్కే బెయిల్ రిజెక్ట్ అయిందంటే ఇప్పుడు A one A two A one వచ్చేసరికి ఏమో ఎవరు వస్తున్నారు? పివి సునీల్ కుమార్ వస్తుండు, నాటి సి సిఐడి డీజీపీ. తర్వాత రెండు పిఎస్ఆర్ ఆంజనేయులు, తర్వాత మూడు A three Jaganmohan Reddy, A four Vijaypal, A five ఉంది. అంటే విజయపాల్ని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి కదా.
ఆ కేసులో ఇప్పుడు ఏ ఫోర్ అరెస్ట్ దాకా పోయిందంటే ఏ త్రీ అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారు?
మరి మరి
ఇది అసలు కథ.
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, రఘురామకృష్ణరాజు కేసులో అరెస్ట్ చేస్తారు, లేకపోతే కాదంబరి జత్వానీ కేసులో అరెస్ట్ చేస్తారు, లేదు ఈ తిరుపతి లడ్డు కేసులో అరెస్ట్ చేస్తారనే భయంతోనే ఇవాళ ఇతను ఈ కౌంటర్ పూజలకి పిలిపించి అన్ని ఆలయాల దగ్గర ఉద్రిక్తతలు రెచ్చగొట్టే కుట్ర. అసలు ఏ కుట్ర అయినా నీకు పుట్టేది తాడేపల్లి ప్యాలెస్లోనే, పుట్టేది జగన్మోహన్ రెడ్డి మెదడులోనే.
మెదడులోనే.
ఇప్పుడు ఇవాళ నిన్న ఆ కొడాలి నాని, ఎవరు ఆయన పేర్ని నాని, వల్లభనేని వంశీతో ప్రెస్ మీట్ పెట్టించటం, ఇందాక మనం మాట్లాడుకున్నాం, సిట్ సిట్ అంటాడు. నువ్వు వేసిన సిట్టు, నువ్వు సిట్ అంటే అంటది, స్టాండ్ అంటే స్టాండ్ అంటదని సర్వశ్రేష్ఠ త్రిపాఠిని అతను అవమానిస్తాడు. అంటే జగన్మోహన్ రెడ్డి వేసిన సిట్లని సిట్ స్టాండ్ అంటదని అన్ని చంద్రబాబు సిట్
మేబీ త్రిపాఠి గారు సిట్టు స్టాండ్ విధంగా చేసి వాళ్ళను నిజాలు రాబట్టే ప్రయత్నం చేస్తారంటారు సార్?
సిట్టు స్టాండ్ అని పిఎస్ఆర్ ఆంజనేయులు కాదు త్రిపాఠి. నువ్వు చెప్పినట్టుగా కూర్చోమంటే కూర్చో, కిడ్నాప్ చేయమంటే చేసి తీసుకురావటానికి విశాల్ గున్ని లాంటాడు కాదు త్రిపాఠి. ఎవరు ఆ కాంతి రాణా లాంటాడు కాదు త్రిపాఠి. నీకు వాళ్ళే తెలుసు ఎవరు, కొడాలి నాని, పేర్ని నాని. జగన్మోహన్ రెడ్డికి సిట్టు స్టాండ్ అనే ఐపీఎస్లే తెలుసు తప్ప ఇవాళ నిజాయితీగా చిత్తశుద్ధితో పనిచేసే ఐపీఎస్లు మీకు నచ్చరు. అందుకే సిట్టు వేయగానే సర్వశ్రేష్ఠ త్రిపాఠితో వెంటనే ఇతను కంగారు పుట్టి వాళ్ళని ప్రెస్ మీట్ పెట్టమని, మరోవైపు రేపో మాపో అతని అరెస్టు జరుగుద్దనే భయంతో
సైకోలందరినీ
ఎగదోస్తున్నాడు.
మరి ఈ మరి ఈ అతి మంచి ప్రభుత్వము లేకపోతే మంచి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికైనా దుష్ట శిక్షణలో భాగంగా చర్యలు తీసుకుంటుందా లేదా సార్ ఫైనల్గా?
ప్రభుత్వం తీసుకోకపోతే జనమే తీసుకుంటారు. ఏది మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు.
పరశురాముడు ఆయుధాలు చేతిలో
ఇప్పుడు ఇవాళ ఏంటి ఉపేక్ష కాదు, ఇవాళ ఉదాసీనత కాదు. ప్రభుత్వం గనక చట్టాన్ని సరిగ్గా ఉపయోగించి ఇవాళ దుష్ట శిక్షణ చేయకపోతే, అరెస్టులు జరగకపోతే జనమే.
జ్వరమే పరశురాములు అవుతారు, త్రిశూలం పడతారు, పరశురాముడు గొడ్డలు కూడా పడతారు సార్. అది ప్రభుత్వం తెలుసుకోవాలా. ఆ రోజు ఇంకొకరు ఆపలేరు. ఆ యాట యా మరి వేట మొదలుపెట్టిన తర్వాత ఇంకా ఎవరు ప్రభుత్వం కూడా ఆపలేదు ఆ వేటని.
అహింస
మేము మంచి ప్రభుత్వాన్ని కోరుకున్నాం స్వామి, కానీ అతి మంచి ప్రభుత్వాన్ని కోరుకోలేదు.
అహింస పరమో ధర్మ.
దుష్టులను శిక్షించిన ప్రభుత్వం ఎందుకు సార్?
ఒక్క ఒక్క నిమిషం సార్.
దుష్టులు శిక్షించాలా?
ఫైనల్గా మధుసూదన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే అహింస పరమో ధర్మ ఇన్నాళ్ళు జరిగింది, ఇప్పుడు మా ధర్మానికి సనాతన ధర్మానికి అంటే అడ్డు తగులుతూ ఉన్నారు. ధర్మహింస తదైవచ, ధర్మం కోసము హింస చేయడానికైనా మేము సిద్ధం అని చెప్పేసి మధుసూదన్ రెడ్డి గారు చెప్తున్నారు. Thank you sir, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.